Koyyalagudem మండలం బయ్యనగూడెం పిహెచ్సి నందు ఆశా వర్కర్లు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ధనలక్ష్మి చర్చలకు పిలిచి అక్రమంగా అరెస్టు చేశారని అరెస్టును నిరసన తెలియజేస్తూ ధనలక్ష్మిని వెంటనే విడుదల చేయాలని ర్యాలీని నిర్వహించి తమపై పని భారాన్ని తగ్గించాలని కోరారు. గౌరవ వేతనాన్ని కూడా వెంటనే విడుదల చేయాలని, అందరితో పాటు వాళ్లకు కూడా గవర్నమెంట్ సెలవులు మంజూరు చేయాలని ఆశా వర్కర్లు కోరారు. ప్రతి ఒక్క కుటుంబాన్ని సందర్శించి ప్రతి ఒక్కరి ఆరోగ్య స్థితిగతులను తెలుసుకొని దానికి సంబంధించినటువంటి మందులను పంపిణీ చేస్తూ అనేక రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్లపై ప్రభుత్వ మొండి వైఖరి ఖండిస్తూ తమ డిమాండ్లను వెంటనే మంజూరు చేయాలని, అక్రమంగా అరెస్టు చేసినటువంటి ధనలక్ష్మిని వెంటనే విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో K Venkatalakshmi, R Jagathi, KY Nagamani, R Padmavathi, B Nagalakshmi, Roja, K Nalini, M Shantikumari, K Swarnakumari పలువురు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
ఆశా వర్కర్ల పరిష్కారం.
ఆశా వర్కర్స్ కనీస వేతనం. ఆశా వర్కర్కి కనీస వేతనం. ఆశా వర్కర్లకు కనీస వేతనం
ఇవ్వాలి. జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
ఆశా వర్కర్ల కనీస వేతనం ఆశా వర్కర్ల కనీస వేతనం ఆశా వర్కర్ల కనీస వేతనం ఆశా వర్కర్ల కనీస వేతనం ధనలక్ష్మి గారిని ధనలక్ష్మి గారిని ధనలక్ష్మి గారిని వెంటనే ధనలక్ష్మి గారిని వెంటనే ధనలక్ష్మి గారిని వెంటనే నిన్ను ఎక్కడికి వెళ్ళిన వారిని ఆశా వర్కర్లను బంధించారు.
చెల్లించాలి. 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 విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులను ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులను ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులను
ఖండించాలి. ఖండించాలి. ఖండించాలి.
ఆశా వర్కర్లతో సంబంధం లేని పనులు ఆశా వర్కర్లతో సంబంధం లేని పనులు ఆశా వర్కర్లతో సంబంధం లేని పనులు
చేయించరాదు. చేయించకూడదు. చేయించరాదు.
సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు ఆశాలకు సంక్షేమ పథకాలు
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. ఆశా వర్కర్లకు కనీస వేతనం ఆశా వర్కర్లపై కనీస వేతనం ఆశా వర్కర్లకు కనీస వేతనం ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులను
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
ఆపాలి.
ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులను
ఆపాలి.
ఆశా వర్కర్లను పర్మనెంట్ చేయాలి.
చేయాలి.
ఆశా వర్కర్లు పర్మనెంట్ ఆశా వర్కర్లను పర్మనెంట్ ఆశా వర్కర్లు పర్మనెంట్ ఆశా వర్కర్లు పర్మనెంట్ వెంటనే చేయాలి.
చేయాలి. చేయాలి. చేయాలి.
ఆశా వెంటనే ఆశా వర్కర్లు ఏమిటనే ఆశా వర్కర్లు ఏమిటనే జిందాబాద్ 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 జిందాబాద్.
పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. సిఐటియు చేయాలి.
ధనలక్ష్మి గారిని వెంటనే ధనలక్ష్మి గారిని వెంటనే ధనలక్ష్మి గారిని వెంటనే ధనలక్ష్మి గారిని వెంటనే నిన్న ఎక్కడికి వెళ్ళేవారు?
విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి.
ఆశా వర్కర్లను బంధించేశారు.
లేని పనులు, ఆశా వర్కర్లకు సంబంధం లేని పనులు, ఆశా వర్కర్లకు సంబంధం లేని పనులు. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల యూనియన్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల యూనియన్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల యూనియన్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల యూనియన్. అరెస్ట్ అయిన ధనలక్ష్మి గారిని, అరెస్ట్ అయిన ధనలక్ష్మి గారిని, ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులు
ఖండించాలి.
ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులు ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులు ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులు ఇవ్వాలి కనీస వేతనం.
ఖండించాలి. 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 ఇవ్వాలి.
ఇవ్వాలి కనీస వేతనం.
ఇవ్వాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
4 సంవత్సరాల నుంచి బయ్యనగూడెం పిహెచ్సిలో మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నామండి. మేము ప్రభుత్వం వచ్చినప్పటి కాడి నుంచి 4 సంవత్సరాల నుంచి మాకు కనీస వేతనం ఇవ్వాలని, మాపై ఉన్న పని భారాన్ని తగ్గించాలని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఆశపడ్డాం. కానీ నిన్నటి దినంలో మేము విజయవాడ వెళ్తుండగానే మార్గం మధ్యలోనే మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి నిన్నటి ఉదయం నుంచి సాయంత్రం వరకు మమ్మల్ని అక్కడే ఎంతో ఇబ్బంది పెట్టారు. మా ప్రధాన కార్యదర్శి అయిన ధనలక్ష్మి గారిని నిన్నటి దినాన్ని అరెస్ట్ చేసి కనీసం ఇప్పటి వరకు బయటకు విడుదల చేయలేదు. మాపై పెట్టిన అక్రమ అరెస్టులను వెంటనే ఖండించాలని, మాకున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని, మాకు ప్రభుత్వం వెంటనే చర్చలకు పిలవాలని, మేము ఈ రోజు కూడా మా అరెస్ట్ అయిన ఆశా వర్కర్లను వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వం వారి దృష్టికి మా ఈ విన్నపాలను తీసుకువెళ్లాలని మేము బయ్యనగూడెం పిహెచ్సి తరపు నుంచి మేము అందరం ధర్నాకి దిగామండి. మా అరెస్ట్ అయిన ఆశా వర్కర్లను వెంటనే విడుదల చేయకపోతే ఈ ధర్నా ఇలాగే కొనసాగుతుందని మేము తెలియజేస్తున్నాం.
పనులు చేంజ్ చేసుకుంటారు, సైలెంట్గా పనులు జరిగిపోవాలి. ఇక్కడ ఆశా వర్కర్కి అయితే న్యాయం జరగట్లేదు. మాకైతే ఇప్పుడు మా యూనియన్ నాయకులందరినీ విడిపించాలి. ఇప్పుడు ధనలక్ష్మి గారు ఎక్కడున్నారో మాకు తెలియదు. చర్చలు కానీ పిలిచి ఆవిడ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఎక్కడ బంధించారో కూడా మాకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఆవిడ విడిపించాలి. ఇంకా నాయకులందరినీ 300 పైగానే నిన్న అరెస్టులు చేశారండి. వాళ్ళందరినీ విడిపించాలి. మమ్మల్ని ఎక్కడికక్కడే ఆపేశారు. కాబట్టి మాకు మాత్రం న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఆశాలపై అక్రమ అరెస్టులను, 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 అరెస్ట్ అయిన వాళ్ళని వెంటనే, అరెస్ట్ అయిన వాళ్ళ వెంటనే, అరెస్ట్ అయిన వాళ్ళ వెంటనే, అరెస్ట్ అయిన వాళ్ళ వెంటనే, అరెస్ట్ అయిన వాళ్ళ వెంటనే, ధనలక్ష్మి గారిని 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 వెంటనే పరిష్కరించాలి ఆశా వర్కర్స్ సమస్యలను, పరిష్కరించాలి ఆశా వర్కర్స్ సమస్యలను, ఆశా వర్కర్ సమస్యలను, ఆశా వర్కర్ సమస్యలను ఇవ్వాలి. కనీస వేతనాలు 20,000 రూపాయలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, ఉద్యోగులుగా గుర్తింపులు, ఆశా వర్కర్లు ఉద్యోగులుగా, ఆశా వర్కర్లు ఉద్యోగులుగా, ఆశా వర్కర్లు ఉద్యోగులుగా, ఆశా వర్కర్లు ఉద్యోగులుగా, ప్రభుత్వ సెలవులు, ప్రభుత్వ సెలవులు, సంక్షేమ పథకాలు, ఆశా వర్కర్లకి సంక్షేమ పథకాలు, ఆశా వర్కర్లకి సంక్షేమ పథకాలు, ఆశా వర్కర్లకి సంక్షేమ పథకాలు.